నాయకత్వం, నరసన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం.
ఈరోజు జగదేవపూర్ మండల ముదిరాజ్ సంఘం సభ్యులు అందరూ రెండు గ్రామాల నుండి భారీ సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ముందు ముందు కూడా కాంగ్రెస్ పార్టీలో భారీ చేరికలు ఉంటాయని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. నీలం మధన్న గెలుపు కోసం మా సంఘం సభ్యులు పార్టీ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి భారీ మెజార్టీ ఇస్తామని కోరుకుంటున్నాము. జై కాంగ్రెస్, జై నర్స.
చేస్తూ సంక్షేమ సంక్షేమ పథకాలను ఆకర్షించు ఆకర్షించి జగదేవపూర్ మండలంలోని మునిగడప మరియు అంతాయగూడ ముదిరాజ్ సోదరులు మరియు ఇతర నాయకులు అందరూ నరసన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. మన క్యాండిడేట్ ఎంపీగా మధు నీలం మధు గారిని ఖచ్చితంగా మా జగదేవపూర్ మండలం నుంచి ఎక్కువ మెజార్టీ ఇచ్చి గెలిపించే ప్రయత్నం చేస్తాము. కావున జైనైన సురేష్ మరియు స్వామి ఇతర సభ్యులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మండల పార్టీ అధ్యక్షులు.
నరసన్న గారి నాయకత్వంలో, ఆయన ఆధ్వర్యంలో జగదేవపూర్ మండలానికి చెందిన మునిగడప గ్రామానికి చెందిన స్వామి మరియు ఇతర సభ్యులు మరియు అందాయిగూడ హేమ సురేష్, ఆయనతో పాటు ఇంకా కొంతమంది సభ్యులు, వారంతా కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకత్వాన్ని నచ్చి పార్టీలోకి వచ్చి రేపొద్దున నీలం మధు ఎన్నికకు సపోర్ట్ చేసుకుంటూ వారిని అత్యధిక మెజారిటీకి గెలిపించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. అదేవిధంగా ఇదే పద్ధతిలో ఇంకా కూడా మా జగదేవపూర్ మండలం నుంచి అత్యధికంగా కూడా చేరికలు ఉండబోతున్నాయి. అతి త్వరలోనే బీఆర్ఎస్ పార్టీ యొక్క పార్టీని స్థాపిత అంటే ఏది లేకుండా, వాళ్ళ పునాదులు లేకుండా కూడా కబలించబోతున్నాం. కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పూర్వ వైభవం తెచ్చుకొని గజ్వేల్ పార్టీ గజ్వేల్ గజ్వేల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ అంటే గజ్వేల్లి అడ్డా అనే విధంగా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పునర్జీవం పోసుకొని గజ్వేల్ గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని మరొక్కసారి మేము విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఏదైతే చేరికైన సభ్యులందరూ కానీ, మా యొక్క పార్టీ నాయక నాయకులు, మండల పార్టీ నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీ గెలుపుకు కృషి చేస్తామని చెప్పి మేము వాగ్దానం చేస్తున్నాం. జై కాంగ్రెస్.